నేనేం చెప్తున్నా అంటే దేవాలయాలు రక్షించబడాలంటే temple is not a earning point, temple is a learning point. దేవాలయం నేర్పేది, దేవాలయం నుంచి నేర్చుకోవాలి. అందుకే వాళ్ళకి చెప్పాను నిన్న, దేవాలయంలో చుట్టూ శ్రీమాత్రే నమః, దేవాలయంలో చుట్టూ ఖాళీగా ఉన్నాయి గోడలు, ఒక్క మంచి మాట లేదు. రామాయణంలో అన్నదమ్ముల అనుబంధం గురించి చెబుతూ ఒక మాట ఏమిటిది? దేశ దేశే కలత్రాని దేశ దేశే చ బాంధవ. రామచంద్రమూర్తి చెప్తారు, దేశంలో ఎక్కడికైనా ప్రపంచంలో వెళ్తే భార్యలు దొరకచ్చు, బంధువులు దొరకచ్చు, కానీ ఈ జన్మకి మాత్రమే పరిమితమైనటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెలు దొరకరు. రామచంద్రమూర్తి అంత విలువ చెప్పాడు. మనందరికీ తెలుసు, ఈ భూమి మీద పుట్టినటువంటి మనందరికీ మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. చెప్పిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తాం మనం. కనబడే అమ్మ మొట్టమొదటి దైవం. అటువంటి సంస్కృతి మనది. వాడు పుస్తకం, అందులో సృష్టికర్త, వాడే గాడ్డు, నమ్మకపోతే రాడ్డు. అసలు ఎంత దుర్మార్గం అండి ఈ ప్రపంచంలో. నేను వచ్చేటప్పుడు వారితో అన్నాను, మమ్మల్ని తీసుకొచ్చినటువంటి వారి పేరు నాగేశ్వరరావు గారా, మమ్మల్ని తీసుకొచ్చింది నాగేశ్వరరావు గారు. వారితో అన్నాను, ఈ భూమి మీద ఈ పాషండ మతాలు ఉన్నంతకాలము ప్రపంచానికి శాంతి ఉండదు. కాబట్టి మనము వాళ్ళని ఏం చేయలేము, ఏం చేయగలము? మనం బలంగా ఉండడమే. మనం బలంగా ఉండడం ఒక్కటే ప్రపంచానికి మనం చేయగలిగే మంచి పని. ఎందుకంటే స్వామి వివేకానంద చెప్పారు, ఎప్పుడైతే భారతదేశంలో హిందుత్వం నశిస్తుందో అప్పుడు ప్రపంచంలో మానవత్వం నశిస్తుంది. కాబట్టి మనం ఉండాలి. మనం ఉండడం అంటే మనం మనలా ఉండాలి, మన గుణాలు కలిగి ఉండాలి, మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి గుణాలు కలిగి ఉండాలి. ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి, అన్నీ ఉండాలి మన దగ్గర. కేవలం నేను మంచోడ్లా ఉంటాను కాదు. నేను కొంచెం తెలుగు ఇంగ్లీష్లో సరదాగా చెప్తూ ఉంటాను. I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా I will say పోరా, నాట్ రారా. అర్థమైందిగా? కాబట్టి మనం అటువైపు ఏమనుకుంటాడో అటువైపు ఏమనుకుంటాడో అని చెప్పి ఇప్పటికీ చాలా నాశనం అయిపోయాం. అందుకని అన్ని మతాల సమానం అనేటువంటి ఏదైనా ఒక తప్పుడు భావన మీలో ఉంటే తొలగించుకోండి. మన ధర్మం మాత్రమే ప్రపంచాన్ని రక్షిస్తుంది. భగవద్గీత అంతా చెప్పి ఆఖరిలో స్వామి ఏం చెప్తారు? బాబు యథేచ్ఛసి తదాకురు, నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వు ఇప్పుడు నిర్ణయం తీసుకో అన్నారు. అంతేగాని నేను చెప్పాను, నువ్వు నన్ను పూజించాల్సిందే, లేకపోతే నరకానికి వెళ్ళిపోతావు, ఈ బెదిరింపు సెక్షన్ లేదండి. భగవద్గీతలో ప్రశ్నించమంటారు.
సేవ చేసి గురువుకి ప్రశ్న చెయ్యి. అలాగే భాగవతంలో చెప్తారు, ఏన krishna సంప్రశ్నో ఏనాత్మా సుప్రసీదతి అంటారు. ఋషులారా, చాలా మంచి ప్రశ్న అడిగారు, ఇది అన్ని ఆత్మలకి ఆనందాన్ని కలిగించే ప్రశ్న అంటారు. అలాగే ఉపనిషత్తులో ఒక ఉపనిషత్తు పేరేంటి? ప్రశ్నోపనిషత్తు. అలాగే ప్రశ్నించడం మనకి లక్షణం అది. మన భగవంతుని కూడా భక్త తుకారాం సినిమా చూశారుగా, క్వశ్చన్ చేసేస్తాడు ఏమని, ఉన్నావా అంటాం మనం. భగవంతుడిని అలా ప్రశ్నిస్తాం మనం. ఆయన చంటి బిడ్డ అనుకుంటే లాలిస్తాం. దొంగ నీవని సతులు పొంగుచున్నారా, ముంగిట నాడరా మోహనాకారా, జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో. ఏమిటి ఆయన చిన్న బిడ్డ? మరి రాత్రి పడుకోబెట్టేటప్పుడేమో krishna డా, పొద్దున్న లేపేటప్పుడేమో కౌసల్యా సుప్రజారాం రావుడా. అందుకే అన్నమయ్య ఏమంటారంటే, చూసారా ఇన్ని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాను నేను. ఎందుకు వెళ్ళిపోయానంటే, మరి తిరుపతి వాళ్ళం, అన్నం తినకపోయినా అన్నమయ్య కీర్తన పాడుకోకుండా ఉండలేని వాళ్ళం. అన్నమయ్య ఏమంటారంటే, అంత వెంకటేశ్వర స్వామిని చూపిస్తూ మీకు తెలిసిందే, చేరియశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు, చేరియశోదకు శిశువితడు. శివశంకరు అందరికీ ఏకాదశి పేపర్ ఇచ్చేయాలి. అలాగే అన్నమయ్య ఆ స్వామిని చూపిస్తూ ఏం చెప్పారు మనందరికీ తెలుసు. సినిమా పేరు చెప్తే అందరికి గుర్తొచ్చేస్తుంది, పాట పాడితే సినిమా గుర్తొచ్చేస్తుంది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు గుర్తురారు, దురదృష్టం. ఏమిటి ఆ పాట? దేవదేవం భజే దివ్య ప్రభావం, రావణాసురవైరి రణపుంగవం, రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినూత పరమనారాయణం, శంకరాచిత పాద దళనం, లంకా విశోషణం లంకా విశోషణం లాలిత విభీషణం లంకా విశోషణం లాలిత విభీషణం వెంకటేశం విబుధ వినుతం రామం వెంకటేశం విబుధ వినుతం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం కదా. ఇలా ఆనందించడానికి కదండి జీవితం, ఇలా ఆస్వాదించడానికి. నందతి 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 నిత్యం అన్నారు. కాబట్టి కాశీకి మరో పేరేమిటి? వారణాసి. ఇంకో పేరేమిటి? అవిముక్త. ఇంకా ఆనందవనం. ఆనందవనం వారిది మాది అలా కాశీ బంధం. కాశీ అంటే అందరికీ విశ్వేశ్వరుడు గుర్తొస్తాడేమో, నాకు జగన్నాథుడే గుర్తొస్తాడు. మరి చక్కగా కాశీలో కార్తీక మాసం ఏమిటో అమ్మమ్మ గారింట్లో తిరిగేసాం. ఒట్టుగా చెప్తున్నానమ్మా, ఏమిటో ఆ కారిడార్లో అయ్యా అమ్మమ్మ గారింటికి వెళ్ళి వచ్చినట్టే. కనీసం వారు మాకు ట్యాగ్ ఇవ్వాలి, ఇవ్వడం కుదరలేదు. అయినా సరే ఎవడు ఆపేవాడు లేడు. ఎదురే మాకు లేదు, మమ్మల్ని ఎవరు ఆపలేరు అన్నట్టు అలా తిరిగేసి అంత హడావిడిలో అసలు ఏంది ఇంతవరకు మనందరికీ కాశీ విశ్వేశ్వర అంటే మనకి భద్రాచలం రామచంద్రమూర్తికి పట్టాభిషేకం తెలుసు, కానీ కాశీలో విశ్వనాథుడికి సువర్ణ పట్టాభిషేకం, స్వామివారికి ఆ కిరీటం ధారణం అదంతా మరి మేము వారి యొక్క పుణ్యాన మేమంతా ప్రత్యక్షంగా ఉండి స్పర్శించి దర్శించి శ్రవణం చేసి చెప్పండి, ఏదో అన్నమయ్య చెప్పినట్లుగా ఇదిగాక సౌభాగ్యం ఇదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. కాబట్టి అలాగా మనం ఈ విశ్వంలో ఉన్నందుకు ఆ విశ్వేశ్వరుని సేవిస్తూ, ఈ జగత్తులో ఉన్నందుకు జగన్నాథం గారి మాట వింటూ, మరి కదూ వారెవరిని దువ్వరు, కానీ దువ్వకుండానే దువ్వ నుంచి వచ్చి ఇలా నవ్వుతూ ఉంటారు.
కాబట్టి దువ్వరు నవ్వరు, దువ్వరు రువ్వరు, నేను రువ్వుతాను, వారు దువ్వకుండా నవ్వుతూ ఉంటారు. కాబట్టి మనం అందరం ఇలా సంతోషంగా ఉంటూ వచ్చే తరం కూడా ఈ ఆనందాన్ని కొనసాగించేలాంటి 6 బలాలు మనం కలిగి ఉండాలి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ. ఈ 6 బలాలు ఉంటేనే మనం ఉంటామండి. లేకపోతే ప్రమాదం ఎలా వస్తుందో కారిచ్చులా చెప్పలేమండి. మనం అంతా సత్వగుణంలో అంతా బాగానే ఉందనుకుంటున్నాం, కానీ ప్రపంచం అలా లేదండి. వారు తమో గుణంతో రజోగుణంతో జంతువుల్ని తినకపోతే వారికి ఫంక్షన్ లేదు, జంతువుల్ని తినకపోతే వారి జీవనమే లేదు. అటువంటి వారు ప్రపంచంలో పెరుగుతున్నారు. అది ప్రపంచానికి మంచిది కాదు, మన దేశానికి అసలు మంచిది కాదు. కాబట్టి మనం భీష్ముడు చెప్పాడు, భీష్మ పితామహులు, if you want peace then ready for fight, if you want peace then ready for fight. కాబట్టి మనం చాలా మానసికంగాను గట్టిగా ఉండాలి, శారీరకంగాను దృఢంగా ఉండాలి. అలాగే కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం చూసుకోవాలి. అందుకని ఒక్క ప్రతిజ్ఞ చేయిస్తాను, చేతులు పెట్టుకుని కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే. హిందూగా జన్మించిన నేను, హిందుస్థాన్లో జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. ఇంక పెళ్ళై కనాల్సిన వాళ్ళు ఉంటే అది కూడా అనుకోండి. ఎందుకంటే మనం చూడండి, మనం బాగున్నాం కాబట్టి మాట్లాడుకుంటున్నాం. ఈ సంతోషం కొనసాగాలి, ఈ ఆనందం అలా వెల్లివిరియాలనే నేను ఎప్పుడూ ఇంతమంది తల్లుల మధ్యలో ఆనందంగా చెప్తున్నాను. మనం ఇతరుల ఆనంద, ఇప్పుడు ధర్మం అంటే ఏమిటో శ్రీభాష్యం అప్పలాచార్యులు అంటారు. నువ్వు ఎప్పుడో ఏదో పుణ్యం చేసావు, కానీ ఎవరో నీ వలన బాగుపడి ఎవరో నీ వలన ఆనందపడితే నువ్వు ఆనందపడతావే, అదే ధర్మం అంటారు. తల్లికి బాగోలేదు, సరైన బట్టలు లేవు, మూలపడి ఉంది, పిల్లవాడికి ఎవరో బట్టలు పెట్టారు పుట్టినరోజు, వాడికి ఏదో స్వీట్లు పెట్టారు, వాడు వచ్చి అమ్మాని కౌగులించుకున్నాడు, తల్లికి ఆనందం. ఈవిడ తినలేదే, కొత్త బట్టలు ఈవిడికి కాదే, అలా అలా సంతోషపడతాడంట రామచంద్రమూర్తి. అదే బాధ వస్తే ఎలా బాధపడతారంటే బబూవహ అంట. ఎలా బాధపడతారంటే, ఓ పిల్లవాడు టక్క టక్కమని వస్తున్నాడంట, పోలీస్ అయ్యాడు. ఆ పక్కింటి ఆవిడ పెద్ద ఆవిడ, ఈ అబ్బాయే కదూ, మీ అబ్బాయి కదూ, చిన్నప్పుడు బావిలో పడిపోయాడు కదూ అంటే, అవునమ్మ. ఇప్పుడు ఏడుస్తుంది ఆవిడ, ఏడు ఎప్పుడు వాడు, వీడు ఇప్పుడు పెద్ద పోలీస్ ఆఫీసర్ అయిపోయాడు అంటే అమ్మ అంతే. అలా నేను కూడా పడిపోయానండి చిన్నప్పుడు, అదో స్వీట్ మెమరీ. గోళం అంటారు కదా, నీళ్లు, దాని మీద నుంచున్నా, మా అమ్మ బట్టలు పిండి ఇస్తుంది, ఆ తాడు మీద ఆరేస్తున్నా, నిండుగా నీళ్లున్నాయి, జారిపోయాయి. ఇలా ఇచ్చింది, మనం లేం. ఏడు పిల్లోడు మా అమ్మ తెలివైంది, నుంచుంది, అమ్మ వీడు ఇందులో ఉన్నాను తీసింది, అందుకని ఇక్కడ నుంచున్నాం. మా అమ్మ పుణ్యం మరి కదూ. కాబట్టి అమ్మ లేకపోతే మనం లేం కదండి, కదా. అందుకని కదూ శంకర్ల వారు అంత బాధపడ్డారు. మాతృపంచకం నేను ఒక్కసారన్నా చదివానన్నోళ్ళు చేయొద్దండి, అదేమిటో తెలుసు అన్నోళ్ళు చేయొద్దండి, పోని చదవపోయినా మళ్ళీ చదువుతా అన్నోళ్ళు చేయొద్దండి, ఒకసారన్నా చదవండి. ఐదే అమ్మ. కాబట్టి మీరంతా అమ్మలు. అమ్మ వచ్చే తరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకని మీరు మీ పిల్లలతో మాట్లాడండి. ఏమని మాట్లాడాలి? అన్ని మతాలు ఒకటి కాదు అని చెప్పండి. అది ఏదన్నా భావన ఉంటే నేను చాలా కటువుగా చెప్తాను, ఇలా మెత్తగా చెప్పను, మీకు తెలుసు నా వీడియోలు చూసిన వాళ్ళే. అన్ని మతాల సమానం అంటే మూసి ఖాళీగా ఉంది, మూసుకుని దూకేయండి. పచ్చి అబద్ధం కదా, పచ్చి అబద్ధం కదా. ఇంటర్వ్యూలోనే ఆ పిల్లలతో చెప్పాను, 5,000 సమానమా చెప్పండి? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఎలా అవుతుందండి? సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పే మనం ఎక్కడా? మా దేవుణ్ణి నమ్మకపోతే నాశనం అయిపోతామని చెప్పే వాడెక్కడా? దైవాన్ని ఏ రూపంతో ఏ పేరుతో అయినా కొలవచ్చు, తలవచ్చు, పిలవచ్చు అని చెప్పే మనం ఎక్కడా? ఓ 2 అక్షరాల పేరు పెట్టి అదే ఫైనల్, లేకపోతే నువ్వు నశించిపోతావని చెప్పే వాడెక్కడా? నరకానికి వెళ్తావని చెప్పే వాడెక్కడా? మనం చెప్తాం ఏకం సత్విప్రా బహుధా వదంతి అని చెప్పి. మనకి సంస్కృతంలో ఒక పద్యం ఉందండి, అది రికార్డ్ చేశాను, తర్వాత రిలీజ్ అవుతుంది. అది ఏమిటంటే భగవంతుని చేరడానికి మార్గాలున్నాయి అని చాలా పేర్లు ఉన్నాయని అద్భుతంగా చెప్తారు. ఏంటంటే ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తాను. నాన్న కారు వచ్చిందా? నాన్న ఆ పుస్తకాలు అన్నీ ఇచ్చేయాలి, ఒక్క బుక్ పెట్టుకుని అన్నీ ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి. నాకు ఇష్టమైన పుస్తకం అండి అది. మా నాన్నగారు వెళ్ళిపోయినప్పుడు అందరికీ పంచిపెట్టాను, అలా పంచిపెడుతున్నా 20 ఏళ్ళుగా. మీ అందరి దగ్గర ఉండాలి, అందరి దగ్గరికి సరిపడి తేలేదు నేను. ఇంతమంది మంచి తల్లులు వస్తాను అనేవన్నీ ఎత్తుకొచ్చేవాళ్ళం సంచిలో, కొన్నే తెచ్చాం. బుర్ర వాడు ఉండాల్సింది, ఎందుకంటే ఉపవాసాలు కదా. మొన్న కృష్ణాష్టమి నీళ్లు దాకుండా ఉపవాసం, నిన్న ఏకాదశి ఉపవాసం, రెండే, ఒకటి ఉపవాసం, రెండోది ఉపన్యాసం, ఇగో మధ్యలో ఈ విన్యాసం. అమ్మా ఇది నాకు చాలా ఇష్టమైన పుస్తకం నాన్న. ఇంకా రెండు ఇంకా లేవా? ఒకటన్నా ఉందా? వాళ్ళకి లేకపోయినా పర్లే ఇచ్చేయి. వారు ఎలాగ లోకల్, నేను వారు, వారికి మళ్ళీ ఇద్దాం. ఆహా అమ్మయ్య అయితే ఇచ్చినట్టేగా. అమ్మ బతికిపోయాం. వారి చివర వారికి ఇచ్చే, రైట్, న్యాయం అక్కర్లే, ఇచ్చే, రైట్, బతికిపోయాం. పోన్లే, వీరే పంచపాండవులు ఐదు తెచ్చారు వీళ్ళు. ఇంతకు పుస్తకం పేరు వాళ్ళకి చెప్పలేదు.
పుస్తకం పేరు గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి. నాకు చాలా ఇష్టం. ఎంత బాగా ఓపిగ్గా ఓర్పుగా సమాధానాలు చెప్తారో. పక్కింటి పశువులు వచ్చి మన పెరట్లో మేస్తే ఏం చేయాలి? ఇప్పుడు అది కూడా ప్రశ్నే ప్రశ్నే. భార్య సరిగా లేకపోతే, భర్త సరిగా లేకపోతే, ఒకవేళ మరిది పిల్లలు మన పిల్లలు కొట్టుకుంటే, ఎంత బాగా ఓ తాతగారు ఒళ్ళో కూర్చోబెట్టి చెప్పినంత అందంగా చెప్తారు. నాకు చాలా ఇష్టం. ఇది మన సుల్తాన్ బజార్లో దొరుకుతాయి, ఎక్కువ తెచ్చి ఉండాల్సింది. అయ్యో మా దగ్గర 200 ఎన్నో ఉన్నాయి, మొన్న ఆ రోజు పంచిపెట్టాం 1వ తారీఖున. సరే మీరు తర్వాత అన్నా తీసుకోండి, లోకలే కాబట్టి నాకు ఇష్టం. మీరు కూడా ఫాలో అయితే కుటుంబ వ్యవస్థ నిలబడుతుంది అమ్మా. అందుకని మనం అందరం మనం మనలా ఉంటూ పిల్లలతో చెప్పాలి. అన్నీ ఒకటని చెప్పడం వలన మన పిల్లలు కూడా మంచి కుటుంబాల్లో, సంస్కారవంతమైన కుటుంబాల్లో పుట్టిన పిల్లలు కూడా బయట స్నేహాల వలన ఏమైపోతుందంటే తిడితేనేమో ఫీల్ అవుతారు. అదేదో సామెత ఉంది చూడండి, తింగర మొగుడు, అదేదో ఉంది జాతస్థ మొగుడు, కొడితే ఏడుస్తాడు, చెబితే అలాగా మన వాళ్ళకి చెబితే ఒక ఏడుపు, చెప్పకపోతే ఒకటి. సినిమాలు చూస్తే అలా ఏడుస్తాయి. బయట ఫ్రెండ్షిప్ అలా ఉంది. నేను కొంచెం కటువుగా చెప్తాను, బట్టలెస్సు, బొట్టులెస్సు, స్లీవ్లెస్, సిగ్గులెస్సు, బ్యాంగిల్లెస్, బ్రెయిన్లెస్, టోటల్లీ యూజ్లెస్. మరి సినిమాలు చూసి కదండి అలా తయారైపోతున్నారు, tv లు చూసి పక్క వాళ్ళ వలన. కానీ మన కట్టు, మన బొట్టు, మన జుట్టు సరిగా ఉంటేనే పెర్ఫెక్ట్, లేకపోతే కట్టు. ఆ తర్వాత చేస్తాడు వాడు హట్టు. ఎందుకంటే శ్రద్ధ అనే పిల్ల, బాంబేలో ఉండే పిల్ల, ఎవడో యాప్లో ఒకడు పరిచయం అయితే వాడిని తోపు అనుకుని పోపుల పెట్టిలో డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయింది, ఢిల్లీ వెళ్ళిపోయింది గల్లీ నుంచి. వెళ్ళిపోతే వాడు అనుభవించిన తర్వాత పెళ్ళి అన్నది. పెళ్ళి ఏమిటి, అది మాకు లొల్లి అని దాని అకౌంట్లోంచి, ఆ పిల్ల అకౌంట్లోంచే ఒక ఫ్రిడ్జ్ బుక్ చేసి, తర్వాత వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే పిల్ల ఎత్తట్లేదు. 6 నెలలు అయింది, పిల్ల నుంచి ఒక్క ఫోన్ కూడా రావట్లేదని వచ్చి ఎంక్వైరీ చేస్తే, మీ పిల్లని చంపి అప్పుడే నెల రోజులు పైన అయిపోయింది, 36 ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి రోజుకో ముక్క అటు ఇటు ఢిల్లీలో గల్లీ గల్లీకి విసిరేసి అన్నాడు. శ్రద్ధగా ఆ విధంగా శ్రద్ధం పెట్టేశాడు. మొన్న సూట్ కేసులో వచ్చేసింది. కాబట్టి పిల్లల్ని పెంచేది అందుకోసం కాదు కదా, అందుకని పిల్లలకి చెప్పాలి, నాన్న ఇది గుడి, ఇక్కడ దైవం విగ్రహ రూపంలో ఉంటాడు, అందరికీ నిగ్రహాన్ని ఇస్తుంటాడు, బ్రాహ్మణుడు ఒక్కనే కాకుండా అందరినీ కూడా ఆయన కాపాడుతుంటాడు. ఆ మాటకు వస్తే బ్రాహ్మణుడు పూజ చేసేటువంటి రాముడు వాళ్ళ కులంలో పుట్టలేదురా, Krishna వాళ్ళ కులంలో పుట్టలేదురా, కానీ వాళ్ళు పూజ చేస్తారు, వాళ్ళ కులమే అయినప్పటికీ రావణాసురుని తగలెడతారా, గుణమే ముఖ్యమని చెబుతారా అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి. మనం చేయకపోవడం వల్ల ఏమవుతుంది? ఎవడికి వాడు చిన్న పట్టుకు శ్రీరామ రక్ష అని ఎవడికి వాడు గిరిగీసుకుంటున్నారు. మళ్ళీ ఇందులో మళ్ళీ మనకు కోపాలు వచ్చేస్తుంటాయి. ఈగోకి ఇచ్చిన ఇంపార్టెన్సు ఈశ్వరుడికి ఇవ్వట్లేదు. ఆ పడవ ఆ పక్కన పైన ఇద్దరు ఉన్నారు, కింద ఇద్దరున్నారు. ఈ పక్కన చిల్లు పడితే మా వైఫ్ బాగానే ఉన్నా, ఏంటి బాగున్నావా, బుద్ధుందా? అటు చిల్లు పడితే నువ్వు ములగవా? కాబట్టి దేశంలో ఏ మూల ప్రమాదం వచ్చినా అది మన మీదకు వస్తుంది. కాబట్టి మనం అందరం గట్టిగా ఉండాలి, ఏక మనస్కులమై ఉండాలి. మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకునే విషయంలో ఈగో ఏమన్నా ఉంటే అది ఈశ్వరుడికి అప్పగించి మనం మన వాళ్ళని అందరినీ కలుపుకుని వెళ్ళాలి. వేదంలో చెప్పిన మాటే సంగచ్చత్వం సంవదధ్వం. మేము ఒక అభయ హిందూ సేన ఒక సంస్థ పెట్టాం, దాని పైన లోగో పైన అదే ఉంటుంది. కాబట్టి మనం అందరినీ కలుపుకుంటూ వెళ్దాం. ఈ ఒక్క మొక్క చెప్పి నేను ముగిస్తాను. యం వైదికామంత్ర దృశ పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో అనిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదార్హన్నితి బౌద్ధ జైన సత్శ్రీ అకాలేతి చ సిక్కసంత. శాస్త్రేతి కేచిత్ కచిచిత్ కుమార స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం సయ్యేవ ఏక ప్రభురద్వితీయ. అంటే స్వామి, నిన్ను కొందరు శివ అని పిలుస్తారు, కొందరు విష్ణు అని పిలుస్తారు, కొందరు అమ్మా అని పిలుస్తారు, కొందరు గణపతి అని, కొందరు కుమారస్వామి అని పిలుస్తారు. ఎవరెన్ని విధములుగా పిలిచినా నువ్వు అద్వితీయుడైన పరమాత్మ నీ ఒక్కడివే అని. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. కాబట్టి మనం అందరం కూడా ఆ ఏకరూపమైనటువంటి ఆ పరమాత్మని అనేక రూపాల్లో అజాయమానో బహుధా విజాయతే అని అందరిలోనూ ఆయన్ని దర్శిస్తూ మనం అందరినీ కలుపుకుంటూ దృఢంగా తయారై వచ్చేటువంటి తరాన్ని కూడా దృఢంగా తయారు చేయాలని కోరుకుంటూ ఒక్క మంత్రం చెప్తాను. అందరూ నమస్కారం ముద్ర పెట్టండి. ఇది చెప్పి వెళ్ళకపోతే నాకు కూడా తృప్తి ఉండదు, మీకు చెప్పగానే నవ్వు వస్తుంది, భగవంతుడి మీద లవ్ వస్తుంది. నేను బాల్యంలో నేర్చుకున్నది ఇది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ krishna అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇంకా వెళ్ళకపోతే నేను అయిపోతాను అలుసు. ఇప్పుడు భోజనంలో పోస్తారు పులుసు. శ్రీమద్ రమారమణ గోవింద హర హర మహాదేవ. అమ్మ చాలా సంతోషం. ఎవరికి ఇవ్వలేదా? ఇచ్చేసే అమ్మ. మనం మళ్ళీ కలుద్దాం. మీరు గ్రేటు, మాకు అక్కడ అయిపోతుంది లేటు, మీకోసం వెయిట్ చేస్తుంది ప్లేటు, అక్కడ వెయిట్ చేస్తారు మా సేటు అమ్మ. అందుకని మీ అందరి దగ్గర నా నెంబర్ ఉంది, టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.